ఫ్రీ ఇంటర్నెట్తో సంచలనం రేపిన jio మరో బంపర్ ఆఫర్ ప్రకటించబోతుంది. వచ్చి రావడంతోనే అన్ని ప్రత్యర్థ టెలికాం కంపెనీలకు దడ పుట్టించిన jio రీసెంట్గా మరోసారి అందరికీ షాక్ ఇవ్వబోతుంది. ఫ్రీ ఇంటర్నెట్, ఫ్రీ కాలింగ్ అంటూ మార్కెట్లోకి వచ్చిన jio డిసెంబర్ వరకు ఈ ఆఫర్ వర్తిస్తుందని మొదట్లో jio సంస్థ చెప్పింది. కానీ మళ్ళీ మరోసారి ఆలోచించి ఈ ఆఫర్ని 2017 మార్చి వరకు పొడిగించారు. దీంతో ఏం చేయాలో తెలియని మిగతా టెలికాం కంపెనీలన్నీ తలలు పట్టుకున్నాయి. ఫ్రీ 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 అంటూ రకరకాల ఆఫర్లు పెట్టినా జియోకు మాత్రం సాటి రాలేదు. మరికొన్ని కంపెనీలు ఇప్పటికీ ఫ్రీ కాలింగ్ ఆఫర్స్ ఇస్తున్నా వినియోగదారులు మాత్రం jio వైపే మొగ్గు చూపుతున్నారు. ఇలా ఫ్రీ ఆఫర్లు ప్రకటిస్తున్న సంస్థలకి మరోసారి షాక్ ఇచ్చేందుకు mukesh ambani రెడీ అయిపోయాడు. ఇప్పుడు దాకా ఉచితంగా ఇస్తున్న సేవలన్నీ మరికొంతకాలం పెంచాలని నిర్ణయించుకున్నారట. మిగతా కంపెనీ పోటీ ఆఫర్ల వైపు వినియోగదారులు మళ్లీపోకుండా ఉండేందుకు jio సంస్థ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మొదట డిసెంబర్ నుంచి మార్చికి ఆఫర్ను పొడిగించిన అంబానీ మరోసారి మార్చి నుంచి మే నెల వరకు ఈ ఆఫర్ని పొడిగించారు. అంటే 2017 మే వరకు jio సేవల్ని ఉచితంగా అందరూ వాడుకోవచ్చు. ఒకదాని తర్వాత ఒకటి ఫ్రీ ఆఫర్లు ప్రకటిస్తున్న కంపెనీల నుంచి పోటీని తట్టుకునేందుకు jio ఈ నిర్ణయం తీసుకున్నట్టు రాజీవ్ శర్మ చెప్పారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.